వీచే గాలికి ఊగే ఆకులకు మధ్య స్నేహం, విరిసే ఉదయానికి చూసే ప్రకృతికి మధ్య స్నేహం. ఇలా స్నేహం అన్నది ఒక మహోన్నతమైన గొప్ప వరం. అటువంటి స్నేహాన్ని ఏ ఒక్కరు పంచినా ఈ అవనిపై ఈ అవనికి ఆనందము. ఎందుకు అంటే అన్ని బంధాలు రక్త సంబంధాలు లేవు కదా. ఈ భూమిపై ప్రతి ఒక్కరూ స్నేహితులే. ఒకరి కష్టాలు ఒకరు, ఒకరి ఇష్టాలు ఒకరు గౌరవించుకుంటూ అందరి పట్ల అందరూ స్నేహభావంతో ఉంటే ఈ పూలవనంలో భారతదేశం ఒక గొప్ప పూల తోటగా, ఒక స్వచ్ఛమైన స్నేహానికి చిహ్నంగా ఉంటుంది. ఓం శాంతి.